గౌరం అగౌరవం అవుతాయి కార్యక్రమం చెడు ఈబాద్ అతను బ్రహ్మాండంగా అతను డిసిప్లి సంతోషం తమ సే అనుమతితో తెలుగు దీవాదికరం బెల్గో చాలా సంతోషం తమ్ముళ్ళు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికి ఇక్కడ ఇచ్చేసినటువంటి మీకు అందరికీ పాతికే మిత్రులకు పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు మిత్రుల ఇది నిజమైనటువంటి సిగ్గు చేయడైనటువంటి ప్రోగ్రామ్స్ ఇవి ఎందుకంటే మన శీలాన్ని మనం నిరూపించుకోవడం కోసం రాములోను ఎవడో పనికి మాలో చెప్పిండని సీతను అడవికి గాలి ఆమె నిరూపించుకోవడానికి అగ్నిలో దూకి అగ్ని ప్రవేశం చేసినట్టు మా జాతి అక్రమం వచ్చింది కోవిడ్ కేసు వచ్చింది నానా రకాల మాటలు అంటుంటే మా జాతి శీలాన్ని మేము నిరూపించుకోవడం కోసం ఈ సమావేశం కావడమే చాలా బాధ కలుగుతుంది ఆదరణ కలుగుతుంది ఇది మనం అందరం గమనించాలి ఒకవైపు ఈ సొసైటీలో ఈ సొసైటీలో ఉన్న మనిషి అనేటోడు ఎవడైనా మనిషి అనేటోడు ఎవడైనా మా లంబాడిలా తిన్నాం ఆదివాసుల సొమ్ము తిన్నాం అరే సొమ్ము తినేది మేమా మాకు ఎన్ని బంగ్లాలు ఉన్నాయి ప్రాంతంలో ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయి ఎన్ని కన్సర్ మిల్లర్లు ఉన్నాయి ఎన్ని కంపెనీలు ఉన్నాయి మేమా మీ సొమ్ము తింటున్నది అసలు నన్ను అడుగుతున్నా ఒక మాట ఆదివాసి మిత్రులు అయ్యా అయ్యా ఒక్క మాట అడుగుతున్నా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పంతొమ్మిది వందల ఆరులో మమ్మల్ని వన్ నాట్ ఎయిట్ సెవెన్ సిక్స్ కలిపినప్పుడు ఈ రాష్ట్రంలో మంత్రి మీ భీమ్ మీ భీమురావు మీ రామారావు ఈ లోడు మీ కోడు సోదరు కాదా వాళ్ళకి తెలియదా మేము అక్రమం వస్తే అప్పుడు అడ్డుకోవచ్చు కదా ఇది కావాలని కుట్రపూరితంగా మా మీద కక్ష సాధింపుగా మీ వెనకాలను నీ మీ లాటోలు లగచర్ల పోరాటం చేసిన మా లంబాడీలకు కసిగట్ట గట్ట రేవంత్ రెడ్డి లాటోలు ఇవాళ మీ వెనకాల నుండి నడిపిస్తున్న విషయాన్ని సుస్పష్టం చేయదలుచుకున్నాం కబడ్డా బిడ్డ ఓట్ల తోటి మీరు అధికారం ఎక్కినటువంటి మీరు మా జోలికి వస్తే మేము ఊరుకోం ఇదే చెప్తున్నా రామచంద్ర నాయక్ మాట్లాడి వాళ్ళ వీడియో తీసిడు ఈ మీటింగ్ ఎవరు పోవద్దు జాతి ద్రోహులు చేస్తున్నది ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ జాతి ద్రోహులా మీరే చెప్పండి జాతి ద్రోహులా జాతి ద్రోహులా బిడ్డ రాజు పెడుకో రామచంద్ర నాయక్ ఇరవై ఎనిమిదో తారీఖు మానికోటలో మేము చూపిస్తాం మాత్రం నువ్వు జాతి ద్రోహి మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి గెలిచిన మా ఓటతో పొంగులెడ్డితో గెలిచిన మా ఓటతో మా మీద ఇంత దాడులు జరుగుతుంటే ఇంత దాడులు జరుగుతుంటే మీరు మాట్లాడరా మీ ఈ కార్యక్రమానికి మీ అందరికీ పేరు పేరున హృదపయోగం వస్తే తెలుసుకుంటాం